మామిడికాయతో మామిడికాయ తురుముతో పచ్చడి చేస్తున్నాను, నిల్వ పచ్చడి. ఎప్పుడు మనం ముక్కలు చేసుకొని పెట్టుకుంటాం కదా, నేను ఈసారి ఇలా ట్రై చేస్తున్నా. చాలా బాగుంటుంది పచ్చడి. దంచుకొని పక్కన పెట్టుకో బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నా. కొంచెం జీలకర్ర ఉన్ను ఎల్లిపాయ వేయాలి.
ఉమ్,
నూనె వేగినాక
ఉమ్,
జీలకర్ర ఒక స్పూ ఒక స్పూన్ జీలకర్ర.
ఉమ్, ఉమ్,
ఒక నూనె హీట్ కావాలి, హీట్ అయ్యి బంద్ కావాలి. బంద్ అయినాక
ఉమ్, ఉమ్.
కొన్ని మెంతులు. కొంచెం చల్లారాక ఇవన్నీ వేసుకుందాం మనం. వెల్లుల్లి,
ఫోన్ వస్తుంది మరి.
జీలకర్ర, మెంతులు, కారం ఒక నాలుగు స్పూన్ల కారం వేస్తున్నా,
ఉమ్,
రెండు స్పూన్ల ఉప్పు.
ఉమ్,
ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి ఆయిల్లో మొత్తం. చూడండి ఎలా కలిసిందో. తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా మామిడికాయ, మామిడికాయ తురిమేసుకోవాలి. సేమ్ మన మామిడికాయ పచ్చడి ఎలా చేసుకుంటామో అలానే, కాకపోతే ఇది తురిమి చేసుకోవడం. ఇలా మొత్తం కలిపేసి ఒక డబ్బాలో పెట్టుకొని ఒకరోజు మొత్తం నైట్ మొత్తం ఊరబెట్టేయాలి, బాక్స్లో ఉంచేయాలి. ఇదే అంటే మామిడికాయ ప్రతి ఇయర్ పెడతా, ఇయర్కి టూ టైమ్స్ పెడతాను, కానీ ఈ తురిమి పెట్టడం ఫస్టే. మొత్తం కలిసింది. దీన్ని ఇప్పుడు ఒక డబ్బాలో ఎత్తుకుందాం. చల్లారాక బాక్స్లో పెట్టుకుందాం మనం, బాక్స్లో పెట్టుకుందాం,
ఉమ్.
దీంట్లో పెట్టేసుకుందాం. చూడండి మనం కలిపి పక్కన పెట్టేసాం కదా, ఆయిల్ చూడండి ఎలా సపరేట్ అవుతుందో.
ఇప్పుడు డబ్బాలోకి ఎత్తుకుంటున్నా.